డిసెంబర్ ఐదు, ఆరు తేదీలలో ఏ యు జియో ఇంజనీరింగ్ కాలేజీ వద్ద విద్యార్థులకు శాస్త్ర విజ్ఞానం పంచడానికి ప్రత్యేక సాహస కార్యక్రమం నిర్వహించబడనుందని అధ్యాపకులు జి జగదీశ్వరరావు గురువారం విలేకరులతో చెప్పారు. విద్యార్థులకు సాంకేతిక విజ్ఞానం అందించడం ముఖ్యమైనదని, అందుకు పూర్తి కృషి జరుగుతోందని పేర్కొన్నారు.
ఇక్కడికి రావటం, మేము ఇచ్చినటువంటి డెమోను తిలకించటం, చాలా ఇన్స్పైర్ అయిపోయి వెళ్ళడం జరిగింది. ఇది ఎందుకంటే మీకు తెలుసు, చాలా కార్పొరేట్ స్కూల్స్ ముఖ్యంగాన, అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళ స్టూడెంట్స్ని నాసాకి పంపించటం, అలాగే ఇస్రోకి పంపించాలనేటువంటి ఉద్దేశం ఉంది. ఇక్కడ వారు వచ్చి ఈ మోడల్స్ మా మేము ఇచ్చేటటువంటి లెక్చర్స్ వాళ్ళు తీసుకున్నట్టయితే ఇది వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. బహుశా వాళ్ళు సెలెక్ట్ అవ్వడానికి కూడా ఇది దోహదపడుతుంది అనేది నా ఉద్దేశం. మునుపు మేము ఇచ్చినటువంటి డెమో కేవలం విద్యార్థుల్లో స్పేస్ టెక్నాలజీ మీద అవగాహన పెంచడం కోసం చేసినటువంటి ప్రయత్నం. ఇది ప్రయత్నంతో పాటు దీని యొక్క ఇంపార్టెన్స్ ముఖ్యంగా రాబోయే తరాలు అయినటువంటి హై స్కూల్ స్టూడెంట్స్కి తెలియజేయాలన్నటువంటి సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. తెలియజేసి టైం స్లాట్స్ బుక్ చేసుకోండి. వచ్చే విద్యార్థులకు కూడా మేము నెస్లే కంపెనీ వాటికి రాసాము, ఇప్పుడు వరకు ఇంకా ఏమి రాలేదు. వస్తే వాళ్ళు ఫ్రీ గిఫ్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే పిల్లలకైతే ఏమీ ఇవ్వటం లేదు. వాళ్ళు వచ్చి వన్ ఆర్ టూ అవర్స్ ఇక్కడ మా డెమోను ఎగ్జిబిషన్ తిలకించిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ వాళ్ళ స్కూల్కి వెళ్తారు. సో మీ ఛానల్ ద్వారా నేను వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ సదవకాశాన్ని వినియోగించుకొని పిల్లల్లో శాస్త్ర సాంకేతిక విజ్ఞానం వైపు, ముఖ్యంగా ముఖ్యంగా స్పేస్ టెక్నాలజీ వైపు వారిని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
మీ పేరు?
నా పేరు ప్రొఫెసర్ జగదీశ్వరరావు అండి, convener of the two day program.
ప్రభుత్వ స్కూల్, ప్రైవేట్ స్కూల్.
పన్నెండేళ్ల క్రితం ఒకసారి స్పేస్